ఫ్రెండ్స్, మంచి chicken tandoori, దాంట్లోకి గ్రీన్ చట్నీ, లచ్చా ప్యాజు దాబా స్టైల్లో ఓవెన్ సహాయం లేకుండా ఈజీగా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను మీకోసం. ఫస్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకోండి. దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ హంగ్ కర్డ్ వేసుకోండి. హంగ్ కర్డ్ అంటే చిక్కటి పెరుగు అనమాట. నీళ్లు లేకుండా ఒక గుడ్డ ముక్కలో పెరుగును వేసి గట్టిగా పిండితే ఇలాంటి చిక్కటి పెరుగు వస్తుంది. ఇది 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. దీనికి పర్ఫెక్ట్గా సరిపడడానికి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఆమ్చూర్ పౌడరు, అలాగే 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. వీటితో పాటు 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూను ధనియా పొడి కూడా వేసుకోండి. ఇక్కడ నేను 5 రకాల పొడులు వేశాను. ఈ 5 రకాల పొడులు ఆ పెరుగుతో కలిసేలా బాగా కలుపుకోండి. ఇంతకు మించి ఒక్క ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. వీడియో కోసం చాలామంది ఏది పడితే అది వేస్తారు, అవేమి వేయొద్దు. మీకు దాబా స్టైల్లో రావాలి టేస్ట్ అంటే ఈ 5 వేసి కలిపిన తర్వాత చివరిగా 1 టేబుల్ స్పూన్ నిండా నూనె వేసి కలిపేయండి. అలాగే ఇక్కడ నేను 2 పెద్ద చికెన్ లెగ్ పీసులు తండూరి కట్ చేసి తీసుకున్నాను. మీరు ఎన్ని పీసులు తీసుకున్నారు అన్న దాన్ని బట్టి ఈ పేస్ట్ అంత రెడీ చేసుకోవాలన్నమాట. మీరు 2 కన్నా ఎక్కువ తీసుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు కొలతలు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకోండి. ఈ ప్లేట్లో మీరు ఏవైతే పీసులు కట్ చేయించుకున్నారో ఆ పీసులు తెచ్చుకోండి. గుర్తు పెట్టుకోండి, చికెన్ షాప్లో తండూరి పీస్ అని అడగండి. అప్పుడే ఇలా కట్ చేసి మీకు గంట్లు కూడా పెట్టేసి ఇస్తారు. ఇప్పుడు 2 పీసులకు సరిపడే కొలత ఏంటంటే 1 టీ స్పూన్ నిండా ఉప్పు, ఒక ఫుల్ నిమ్మకాయ పిండేసుకోవాలి. ఫస్ట్ ఈ నిమ్మకాయ ఉప్పు వేసిన తర్వాత ఆ 2 చికెన్ ముక్కల్ని ఇప్పుడు నేను చూపించబోయే విధానంలో మసాజ్ చేసుకోండి. తండూరి ప్రాసెస్ చాలా ఈజీ, కానీ మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలి. అప్పుడే ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, టేస్టు అద్దరిపోయేలా వస్తుంది. ఫస్ట్ ఈ ఉప్పుతో దీంతో మసాజ్ చేస్తాం కదా, మసాజ్ చేసిన తర్వాత మనం ఏదైతే ఇందాక పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆ పేస్ట్ తెచ్చుకోండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఈ ఉప్పు నిమ్మకాయ కూడా ఆ పేస్ట్లోనే వేసి కలుపుతారు. అలా చేయకూడదు. ఫస్ట్ వాటితో మసాజ్ చేయండి ఓ 2 నిమిషాలు. ఆ తర్వాత ఈ పేస్ట్ని అప్లై చేసి కోట్ చేసుకోండి. మీరు ఎంత బాగా అప్లై చేయాలి అంటే మీకు అసలు ఎక్కడ చికెన్ కలర్ కనబడకూడదు, ఈ పేస్ట్ కలర్ మాత్రమే కనబడాలి. ఓకేనా? సో చికెన్కి రెండు వైపులా అలాగే గంట్లు పెట్టిన చోట కొంచెం పేస్ట్ లోపలికి స్టఫ్ చేసుకుంటూ శుభ్రంగా అప్లై చేసేసి దీన్ని కనీసం 2 గంటల నుంచి 12 గంటల మధ్యలో, మినిమం 2 గంటలు పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, బయట పెడితే మూత అయినా పెట్టుకొని ఉంచుకోండి. ఓకేనా? ఇలా 2 గంటలు, నేనైతే 2 గంటలు ఉంచాను. ఈ గ్యాప్లో గ్రీన్ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. 1 టేబుల్ స్పూన్ నిండా హంగ్ కర్డ్ తీసుకోండి. అలాగే కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర ఇలా గుప్పెడు గుప్పెడు తీసుకోండి తూచాక. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి అల్లం ముక్కలు ఇలా చిన్నవి ఒక 3 ముక్కలు, ఒక పెద్ద పచ్చిమిరపకాయ లేదా 2 చిన్న పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడరు, పావు టీ స్పూన్ పంచదార, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని శుభ్రంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదే తండూరిలోకి ఉండే స్పెషల్ గ్రీన్ చట్నీ.
ఇప్పుడు తండూరి ఇంకో 10 నిమిషాల్లో స్టార్ట్ చేస్తాం అనగా ఒక బౌల్లో తీగ చల్ల నీళ్లు దాంట్లో ఐస్ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ఈ స్టైల్లో కట్ చేసి వేసుకోండి. ఇది లచ్చా ప్యాజ్ కోసం అనమాట. సో ఇవి ఇలా ఆ చల్ల నీళ్ళల్లో ఉల్లిపాయ ఉంటుంది. ఈలోపు మనం తండూరి ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దాం అంటే ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ నిండా నూనె వేసేసుకోండి. సారీ, టేబుల్ స్పూన్ నిండా నూనె వేసుకొని మనం ఏదైతే చికెన్ పీసులు మనం మ్యారినేషన్ పక్కన పెట్టుకున్నామో ఆ తండూరి పీసులు రెండు అడ్జస్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చాలా కష్టపడి తీసాను. నా దగ్గర పెద్ద కెమెరాస్ కానీ అలాంటివి ఏం లేవు, మొబైల్తోనే రికార్డ్ చేస్తాను. సో రెసిపీ నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న యూట్యూబర్ని, మీ సపోర్ట్ ఉంటేనే హెల్ప్ అవుతుంది. సో జాగ్రత్తగా వినండి. ఇక్కడ తండూరి ఫస్ట్ వేసాను కదా, వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై అవనిచ్చాను మీడియం ఫ్లేమ్ మీద. ఆ తర్వాత రెండో సైడ్ తిప్పి దాంట్లో కూడా ఒక నిమిషం ఫ్రై చేయాలి. జాగ్రత్తగా వినండి. చెరో వైపులా ఒక్కొక్క నిమిషం ఫ్రై చేశాక ఆ తర్వాత రెండేసి నిమిషాలు ఫ్రై చేయించాలి. ఫస్ట్ ఒక నిమిషం రెండు సైడ్లు చేయాలి, తర్వాత 2 నిమిషాలు రెండు సైడ్లు చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఈ గ్యాప్లో కుదిరితే ఒక లైక్ కొట్టేయండి. తండూరి ఫ్రై ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఫ్రై చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారు వీడియోలో, ఇలా కలుపుతూ చేయండి అనమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ 1 మినిట్, తర్వాత 2 మినిట్స్ అయిపోయింది కదా, ఆ తరువాత తిప్పుకొని ఈసారి ఏం చేయాలి అంటే 3-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతా మీడియం ఫ్లేమ్ మీద చేయండి. చాలామంది ఏం చేస్తారంటే ఫాస్ట్గా అయిపోలేదా మీకు ఎక్స్ప్లెనేషన్ ఈజీగా అనిపించాలని ఇష్టం వచ్చినట్టు 5 నిమిషాలు 8 నిమిషాలు అని చెప్తారు. అలా కాదు, తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. అండ్ కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేస్ట్ చేస్తే టేస్ట్ ఇంకా అదిరిపోద్ది అనమాట ఆయిల్ బదులు. సో అందుకని బటర్ వేసాను. సో ఇలా 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు అయిపోయాక ఇలా ఒక బొగ్గు ముక్క ఒక చిన్న కప్పులో వేసుకొని దాంట్లో ఇలా ఆయిల్ వేసి ఆ పొగ పోయేలోపే మూత పెట్టేయాలి. అర్థమైంది కదా? పొగ పోయేలోపు మూత పెట్టేసి ఈసారి 10 నిమిషాలు మనం దాన్ని ఉడకనివ్వాలి. ఈ గ్యాప్లో లచ్చా ప్యాజ్ రెడీ చేసుకోవడానికి ఇందాక నానబెట్టుకున్న ఉల్లిపాయలు వడకట్టి తీసుకోండి. చాట్ మసాలా, అలాగే ఉప్పు, దాంతోపాటు గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం మనం ఇది ఆమ్చూర్ పౌడరు, అలాగే పెప్పరు వేసుకోండి. కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసి వేసి ఇవన్నీ కలుపుకోండి. దీన్నే లచ్చా ప్యాజ్. చాలా హోటల్స్ అయితే మనకి ఇదే 25 రూపీస్కి 30 రూపీస్కి ఎక్స్ట్రాకి అమ్మేస్తాయి. ఈజీ ప్రాసెస్, కానీ గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు చల్ల నీళ్ళలో తప్పకుండా నానబెట్టాలి, లేకపోతే మీకు మెత్త మెత్తగా అయిపోతాయి. చల్ల నీళ్ళలో నానబెడితేనే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. అంతే, లచ్చా ప్యాజ్ రెడీ. ఇంకా 8 నిమిషాల తర్వాత ఇలా మూత తీసేసి మీరు తండూరిని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. వీడియో ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయాను, వాయిస్ ఓవర్ కూడా ఫాస్ట్గా చెప్పాను అనిపించింది. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ recipe Rambabu. Thank you so much for watching.